ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణ పరిధిలోని చెన్నరాయుడుపల్లి సమీపంలోని ఇందిరమ్మ కాలనీలో పేదల కోసం ప్రభుత్వం కేటాయించిన ఇళ్ల స్థలాలను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అనధికారికంగా ఆక్రమించేందుకు ప్రయత్నించారు. ఈ స్థలాల్లో బేస్ మట్టాలు, గోడలు నిర్మిస్తున్నారన్న సమాచారంతో రెవెన్యూ, హౌసింగ్ శాఖ అధికారులు వెంటనే స్పందించారు. పోలీసుల సహకారంతో సంఘటన స్థలానికి చేరుకున్న అధికారులు జేసీబీ యంత్రాన్ని ఉపయోగించి అక్రమంగా నిర్మించిన గోడలు, మట్టాలను పూర్తిగా తొలగించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ చిరంజీవి మాట్లాడుతూ ప్రభుత్వ భూములను అక్రమంగా ఆక్రమించే చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని స్పష్టం చేశారు.
మార్కాపురం జిల్లా అవుతున్న సందర్భంగా అక్రమార్కులు విజృంభిస్తూ ఉన్నారు. ఎక్కడ పట్టా భూములు ఉన్నా, ఎక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నా కానీ ఆక్రమణలకు తరలిస్తూ ఉన్నారు. నిన్న పట్టా భూముల్లో అనాథరైజ్డ్గా లేఅవుట్లు వేస్తూ అమాయక ప్రజల్ని మోసం చేస్తూ కొన్ని సంఘటనలు మా దృష్టికి వచ్చాయి. దాంట్లో భాగంగా నిన్న రెవెన్యూ యంత్రాంగం, మున్సిపాలిటీ యంత్రాంగం, పంచాయతీరాజ్, అలాగనే పోలీస్, ఈ నాలుగు డిపార్ట్మెంట్ల సంయుక్తంగా పరిశీలన చేసి క్షేత్రస్థాయిలో ఎక్కడైతే అనుమతులు లేనట్లు లేఅవుట్లు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నింటి కూడా రిమూవ్ చేయడం జరిగింది. దీని సందర్భంగా అమాయక ప్రజలకి మేము తెలియజేసేది ఒకటే, దయచేసి ఎవరు కూడాను అనుమతులు లేని లేఅవుట్లో మీరు ప్లాట్ కొనుగోలు చేయవద్దు. మీకు ఆ విధంగా చెప్పినా కానీ దయచేసి నమ్మొద్దు, మోసపోవద్దు. అలాగనే ఎవరైతే అక్రమంగా లేఅవుట్లు వేస్తున్నారో వాళ్ళందరికీ తెలియజేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ కూడా ఉన్నాం. అయ్యా, రాష్ట్ర ప్రభుత్వం వారు మీకు ఏదైతే అనుమతులు తీసుకోవడానికి ఒక చట్టబద్ధత ఉందో దాని ప్రకారంగా మీరందరూ కూడాను చట్టబద్ధంగా అనుమతులు తీసుకొని హ్యాపీగా మీరు లేఅవుట్లు వేసుకొని అమ్ముకోవచ్చు. దాంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలానే కాకుండా అనుమతులు లేకుండా వేస్తే మాత్రం మొహమాటం లేకుండా మీ మీద యాక్షన్ తీసుకుంటాం. సో ఈ విషయం మీ అందరికీ కూడాను స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇకపోతే రెండోది హౌసింగ్ సంబంధించి హౌసింగ్ ఇందిరమ్మ కాలనీ ఫేజ్ టూ, ఇక్కడ దాదాపు ఎనభై రెండు ఎకరాల్లో ఇరవై సంవత్సరాల క్రితం పట్టాలను కొనుగోలు చేసి లేఅవుట్ ఫామ్ చేసి ఇక్కడ ట్యాంకులు, రోడ్లు, కరెంటు, అన్ని మౌలిక సదుపాయాలన్నీ కల్పించి ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఖాళీగా ఉన్నటువంటి ఏదైతే ప్లాట్లు ఉన్నాయో ఆ ప్లాట్లలో కొంతమంది వ్యక్తులు రాత్రికి రాత్రే బేస్మెంట్లు వేసి ఆక్రమించి ప్రభుత్వ ఆస్తిని ఆక్రమించుకోవాలని ట్రై చేస్తూ ఉన్నారు. సో మా దృష్టికి రావడం జరిగింది. ఈరోజు రెవెన్యూ, హౌసింగ్, పోలీస్ వారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతే అక్రమంగా బేస్మెంట్లు కట్టారో వాటన్నింటినీ కూడా రిమూవ్ చేస్తున్నాం జేసీబీ ద్వారా.
పేదల కోసం కేటాయించిన భూములను స్వలాభం కోసం ఆక్రమించే వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇలాంటి అక్రమాలకు పాల్పడే వారిపై కేసులు నమోదు చేసి అవసరమైతే క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటామని తెలిపారు. అలాగే ప్రజలు ఎవరి మాటలు నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వ స్థలాల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఎంఆర్ఓ చిరంజీవి సూచించారు.
ఈరోజు మన హౌసింగ్ ద్వారా మార్కాపురం పురపాలక సంఘం సంబంధించి మనం గతంలో చంద్రాయనపల్లి ఒకటి, నరసింహాపురము లేఅవుట్లకి కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. అదేవిధంగా మరలా వచ్చేసి ఈ చంద్రాయనపల్లిలో కొంత భాగము, పెదనాగరం రోడ్లో ఒక layout, Idupuru one, Idupuru two, Idupuru three అనే మూడు లేఅవుట్లలో మన మార్కాపురము ఎవరికైతే ఇల్లు లేని వాళ్ళకి వాళ్ళందరికీ కూడా గతంలో ఈ నాలుగేళ్ల క్రితం కేటాయించబడింది. దీంట్లో భాగంగా ఏంటంటే మాకు అందిన సమాచారం ప్రకారం గతంలో చంద్రాయనపల్లి వచ్చేసి మనం దాదాపు ఎనిమిది వందల ఇళ్ళ వరకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఒక ఇరవై ఏళ్ల క్రితము. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఒక ఏడు వందల డెబ్బై ఐదు ఇళ్ళు కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అయితే ఈ ఇళ్లలో పూర్తి చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది మౌలిక మౌలిక సదుపాయాలు కావాలంటే కూడా ఆ మౌలిక సదుపాయాలు కూడా కరెంటు కానీ ఇతరత్ర వాటర్ ఫెసిలిటీ కూడా కల్పించాము, కొంత భాగం కొంత భాగం కల్పిస్తున్నాము. తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా దీని గవర్నర్ ఎమ్మెల్యే గారు కూడా మన రాష్ట్ర దృష్టికి తీసుకెళ్లేసి దీనికి ఒక తార్ రోడ్డు ఒకటి, సిమెంట్ రోడ్డు ఒకటి కూడా ప్రపోజల్ కూడా పంపించడం జరిగింది. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా దీనికి అంతటికి వస్తుంది. కానీ ఇప్పుడు ఈ చెన్నరాయనపల్లిలో ఈ కొన్ని ప్లాట్లు ఏదైతే గతంలో ఖాళీలు ఉన్నాయో ఆ లబ్ధిదారులు తెలియకుండా బలవంతంగా కానీ ఇతరత్ర కానీ బేస్మెంట్లు కట్టడం జరిగింది. ఈరోజు మేము కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీసు శాఖ వారు మేము చూడటం జరిగింది. దాంట్లో ఎవరైతే అక్రమంగా కట్టారో ఆ గృహాలను కూడా ఈరోజు తీసివేయటం జరిగింది. కాబట్టి లబ్ధిదారులందరూ తెలియజేయటం ఏంటంటే మనకి ఏదైతే పేద ప్రజలకు స్థలం ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు కాబట్టి దాన్ని దయచేసి అమ్ముకోవద్దు. అమ్ముకుంటే మీరు రాబోయే కాలంలో మీ పిల్లలకు కూడా అన్యాయం చేసిన వాళ్ళు అవుతారనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము.